ప్రాజెక్టుల పేరుతో అనుమతులు, ఒక ట్రిప్పు అక్కడ, 10 ట్రిప్పులు ఇక్కడ. బ్లాక్ మార్కెట్లో ఇసుక తరలింపు. ప్రభుత్వాలు మారినా, ఎన్ని నిబంధనలు పెట్టినా అక్రమ ఇసుక దందా మాత్రం అడ్డుకట్టపడటం లేదు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో జీరో దందాకు పాల్పడుతున్నారంటూ ఇసుక టిప్పర్ను అడ్డుకొని అధికారులకు అప్పగించిన సంఘటన మిర్యాలగూడలో జరిగింది. మర్రిగూడెం మండలం ఇందుర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని శివన్నగూడెం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పేరిట అనుమతులు పొంది జాజిరెడ్డిగూడెం ఇసుక ర్యాంపు నుండి లోడైన ఇసుక టిప్పర్లను మిర్యాలగూడకు చేరుకొని ఇసుక వ్యాపారానికి ప్రయత్నిస్తుండటంతో స్థానిక వ్యాపారులు గమనించి అడ్డగించారు. ఈ సందర్భంగా స్థానికులు కిరణ్ తదితరులు మాట్లాడుతూ, పట్టణానికి చెందిన ఇసుక వ్యాపారుల అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వ నిబంధనలకు అనుసరిస్తూ కాళేశ్వరం తదితర ప్రాంతాల నుండి ఇసుకను తీసుకువచ్చి పట్టణ ప్రజలకు న్యాయమైన ధరకు విక్రయిస్తున్నామని, కానీ కొందరు అక్రమ దందాకు తెరలేపి ఎక్కడో ప్రాజెక్టుల పేరిట అనుమతులు తీసుకొని అడ్డదారుల్లో మిర్యాలగూడకు తరలిస్తూ తక్కువ రేటుకు విక్రయిస్తూ మా పొట్ట కొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మ్యాక్సిమం అంతే, 12, 11 మధ్యలో ఉంటుంది.
మేము మిర్యాలగూడ స్థానికంగా కొన్ని సంవత్సరాల నుంచి స్థిరపడి ఉన్నాం. ఇక్కడ మేము ఒక సంఘం ఏర్పాటు చేసుకొని మేము కాళేశ్వరం, భద్రాచలం, కరీంనగర్ ఇసుక తెచ్చి ఇక్కడ మిర్యాలగూడలో విక్రయించడం జరుగుతుంది. మేము లారీ ఓనర్లము. మా లారీ ఓనర్ల పొట్టగొట్టి ఇక్కడ స్థానికంగా కాకుండా జాజిరెడ్డిగూడెం, అరవపల్లి, వంగమర్తి, నకరికల్లు మండలానికి సంబంధించిన కొంతమంది టిప్పర్ ఓనర్లు బ్లాక్ దందా చేసుకుంటా పవర్ ప్లాంట్ పేరు మీద బిల్లు చేసుకొని ఇక్కడ మిర్యాలగూడలో మాకంటే తక్కువ ధరకు విక్రయించడం జరుగుతుంది. దీనికి వే బిల్లులు, ఎలాంటి వే బిల్లులు కూడా ఉండడం జరగదు. ప్లస్ బ్లాక్ దందా ఇక్కడ నూతనంగా యూనియన్ ఏర్పాటు చేసుకొని మేము ఒక 2 నెలలు అవుతుంది. అయినా కానీ మాకంటే కూడా వాళ్ళు తక్కువ ధరకు అమ్మడం వల్ల మా పొట్ట కొట్టడం జరుగుతుంది. ఈరోజు మేము 120 మంది లారీ ఓనర్లు ఉన్నాము. మా అసోసియేషన్లో 400 లారీల వరకు మేము సంఘం ఏర్పాటు చేసుకున్నాము. వాళ్ళు వచ్చేసి ఇక్కడ లోకల్ జీరో దందా చేపట్టి ధర తక్కువ అమ్మడం వల్ల మాకు మా ఇసుక అమ్ముడు పోక మేము ఫ్లైఓవర్ కింద 2 రోజులు 3 రోజుల నుంచి కూడా కావలా కాసి మేము అమ్ముకోవాల్సి వస్తుంది. ఈ జీరో దందన అనేది అరికట్టాలని చెప్పేసి మేము ఈ రోజు నుంచి 3 రోజుల నుంచి డ్యూటీ చేసి ఈ రోజు ఒక టిప్పర్ పట్టుకొని మైనింగ్ బిల్లులు లేవని చెప్పేసి మైనింగ్కి కేసు రాసి మైనింగ్ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది.
అసోసియేషన్ మిర్యాలగూడ. మేము కాళేశ్వరము, భద్రాచలము ఇసుక వేబిల్తోటి వచ్చి మిర్యాలగూడ అన్లోడ్ చేసుకుంటున్నాము. దీనికి మన జాజిరెడ్డిగూడెం, వంగమర్తి ఇసుక లారీలు, అరవపల్లి, జీరోమాలు, మిర్యాలగూడ టిప్పర్లు రావటం వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది. దాని మూలాన మేము ఈరోజు ఈ టిప్పర్ని పట్టుకొని మన మిర్యాలగూడ ఆర్టీఓ ఆఫీస్కి ఒప్పజెప్పడం జరిగింది.